అనంతపురంలో ఇంటర్ విద్యార్థిని తన్మయి హత్య కేసులో విచారణలో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. నిందితుడు నరేష్ ని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు పోలీసులు. ఈ విచారణలో తన్మయిని హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు నరేష్. పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేసినందుకే తన్మయిని చంపినట్లు అంగీకరించాడు. నరేష్ కు ఇప్పటికే వివాహమైంది. దీంతో తన్మయిని అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేశాడు. గ్రామ శివారులోకి తీసుకువెళ్లి బండరాయితో కొట్టాడు. అయినా తన్మయి బతికే ఉండడంతో బీర్ బాటిల్తో కొట్టినట్లు పోలీసు విచారణలో గుర్తించారు. తన్మయి హత్య కేసులో ఆధారాలు సేకరిస్తున్నారు పోలీసులు. నరేష్ కు ఇంకెవరైనా సహకరించారా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. అనంతపురంలో ఇంటర్ విద్యార్థిని తన్మయి హత్య కేసు విచారణలో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. నిందితుడు నరేష్ ని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు పోలీసులు. ఈ విచారణలో తన్మయిని హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు నరేష్. పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేసినందుకే తన్మయిని చంపినట్లు అంగీకరించాడు. నరేష్ కు ఇప్పటికే వివాహమైంది. దీంతో తన్మయిని అడ్డు తొలగించుకోవాలని ప్లాన్ చేశాడు. గ్రామ శివారులోకి తీసుకువెళ్లి బండరాయితో కొట్టాడు. అయినా తన్మయి బతికే ఉండడంతో బీర్ బాటిల్తో కొట్టినట్లు పోలీసు విచారణలో గుర్తించారు. తన్మయి హత్య కేసులో ఆధారాలు సేకరిస్తున్నారు పోలీసులు. నరేష్కి ఇంకెవరైనా సహకరించారా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.